హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని,
ఆ కస్తూరి రంగడి అనుగ్రహం మనందరికీ లభించాలని,
మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. దాని వలన మన బాబా గారి వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి.
ఈరోజు బాబా గారు ఒక చక్కని సంతోషకరమైన విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా బాబా గారు మనకు చాలా చాలా మంచి విషయాలను అర్థమయ్యేట్లుగా వివరించారు. ఈరోజు మాత్రం చాలా ప్రత్యేకమైన విషయాన్ని బాబా గారు మనతో చెబుతున్నారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా అద్భుతమైన విషయాన్ని మనం వినగలుగుతాం. బాబా గారు అంటున్నారు, తల్లి, నీ మనసుకు చాలా సంతోషం కలిగించే ఒక మంచి మాటను నీకు చెప్పబోతున్నాను. ఆసక్తిగా ఆలకించి చూడు. తల్లి, ఇప్పటి వరకు కూడా నీ కుటుంబంలోని వారి మంచి విషయాల గురించి నా ద్వారా ఎన్నో నువ్వు తెలుసుకున్నావు. కానీ ఈరోజు ఇప్పుడు నీ గురించి నీకు తెలియజేయాలి అని నేను అనుకుంటున్నాను. చక్కని నీ రూపం, తెలివితేటలు, నీ ప్రవర్తన తీరు, నీ బాధలు, సంతోషము అన్నీ కూడా నీ గురించి నీకే తెలియజేయబోతున్నాను. అన్నీ నీ గురించిన విషయాలు నీకు తెలిసినప్పుడు నీకు కలిగే సంతోషం, ఆనందం మాటలలో తెలియజేయలేము. అంత సంతోషం నీకు కలుగుతుంది. ఇది నీ సాయి సంతోషంతో చెప్పేటువంటి మాటలు. నీ తండ్రిపై నమ్మకంతో ఆలకించి చూడు. నీ హృదయంలో అమృత జల్లులు కురుస్తాయి. తల్లి, నీ ముందు పరమ పవిత్రమైన నీ సాయి తండ్రి పాదాలు ఒకవైపు, ధనము మరొక వైపు ఉన్నది. వీటిల్లో నీకు ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో. వీటిల్లో నువ్వు ఏది నిర్ణయించుకుంటావో అది నీ జీవితమంతా సమృద్ధిగా నీతో ఉండేట్లు ప్రసాదిస్తాను. ఎందుకంటే తల్లి, నువ్వు నా బిడ్డవు. నువ్వు ఏది కోరుకుంటావో అది తెలివిగానే కోరుకుంటావు. నీకు ఎంతో చక్కటి ఆలోచన ఉన్నది. నీ ఆలోచనతో నీ జీవితమంతా సంతోషంగా గడిపేందుకు ఏది కావాలో అదే నిర్ణయించుకుంటావని నాకు తెలుసు. నువ్వు కోరుకున్నది నీకు సమృద్ధిగా అందిస్తాను తల్లి అని ఈరోజైతే బాబాగారు మనతో చెబుతున్నారు. బాబాగారు మన ముందు ఉంచిన తన పాదాలను,
ఒకవైపు ధనముతో నిండిన కుండను ఉంచారు. ఆ రెండింటిలో మనకు ఏది కావాలో నిర్ణయించుకోమని చెప్పారు. కానీ సాయి బంధువులు ఎవరైనా కూడా మనం కోరుకునేది మన సాయీసుని అనుగ్రహము, ఆశీస్సులనే అడుగుతాము. ఎందుకంటే మనకు బాబాగారే కావాలి. బాబాగారు మనతో ఉంటే చాలు, మనకు అన్నీ ఉన్నట్లే. కాబట్టి బాబాగారు పాదాలను ఆశ్రయించి మనం ఏమి కోరుతున్నామో, సాయి నా ప్రతి కోరిక మీకు తెలుసు, నాకు ఏది ఇవ్వాలో కూడా మీకు తెలుసు, మీరు నన్ను అనుగ్రహించండి సాయి అని మనం కోరుకున్నప్పుడు మన సాయి తండ్రి పరమ సంతోషంతో మనతో ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఈ రోజుతో నీ కష్టాలు అనేవి తొలగిపోతున్నాయి. తల్లి నీవు కోరిన ఈ కోరిక, సాయి మీరే కావాలి తండ్రి అని నన్ను అడిగిన ఈ కోరిక పరమ సంతోషాన్ని కలిగిస్తున్నది. తల్లి నీకు నాపై కలిగిన ఈ ప్రేమ, ఈ నమ్మకం నీ జీవితంలో ఎప్పుడూ నీకు సంతోషాన్నే కలిగిస్తుంది. తల్లి నీవు సంతోషంగా నన్ను నీతోనే ఉండమని అడిగావు కదా, అందుకనే బిడ్డ నేను శాశ్వతంగా నీ ఇంట నీతో ఉండేందుకు నీ వద్దకే వచ్చాను. తల్లి నేను వస్తే నీకు తెలుసు కదా, నీ ఇల్లు ద్వారకామాయిగా మారుతుంది. నీ మనస్సు నా సన్నిధిలాగా ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. తల్లి నీ హృదయం అలా ప్రశాంతంగా ఎలా ఉంటుందో నీకు అర్థమయ్యేట్లు ఒక చక్కని కథ రూపంలో చెప్తాను విను తల్లి అని ఈరోజైతే బాబాగారు మనకు ఒక గొప్ప సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారిని కోరుకున్న మన హృదయం ఎలా సంతోషంగా ఉంటుందో, సాయి మన దగ్గర ఉండటం వల్ల మన కోరికలు ఎలా నెరవేరుతాయో ఆ విషయాలను బాబాగారు మనకు చెప్పే కథ ద్వారానే, స్వయంగా బాబాగారి వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం విశాలపుర నగరాన్ని నందివర్ధనుడు అనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. నందివర్ధనుడు ఎంతో తెలివైనవాడు, చాలా దైవభక్తి కూడా కలిగినవాడు. నందివర్ధనుడు ప్రతినిత్యము ఈశ్వరుణ్ణి ఎంతో ఇష్టంగా పూజించేవాడు. ఈశ్వరుడు కలలో నందివర్ధనుడికి ఏది చెప్పినా ఆ పనులన్నిటినీ కూడా చేసేవాడు. అతని భార్య అయినా ప్రజలైనా కూడా కలలో దేవుడు చెప్పడం ఏమిటి, నందివర్ధనుడు పాటించడం ఏమిటి అని అందరూ కూడా నందివర్ధనుడి గురించి విచిత్రంగా మాట్లాడుకునేవాళ్ళు.
నందివర్ధనుడికి దైవాన్ని తన కళ్ళతో చూసినట్లే ప్రజలకు కూడా చూపించాలనేది అతని కోరిక. నందివర్ధనుడి దగ్గర అధికంగా ధనము,
వేల కొలది గోసంపద ఉంటుంది. ఒకరోజు ఈశ్వరుడు నందివర్ధనుడి కలలో కనపడి అతని దగ్గర ఉన్న గోవులను దానమివ్వమని, దేశంలో కరువు రాబోతున్నదని చెప్తాడు. ఆ మాటలు విన్న నందివర్ధనుడు
ఈశ్వరుడు చెప్పినట్లుగా దేశంలో అందరకు గోవులను దానమిస్తానని, ఆ గోవులను దానం తీసుకునేందుకు పేద ధనిక అనే భేదం లేకుండా, కులమతాలు తేడా లేకుండా అందరినీ రమ్మనమని చెప్తాడు. మహారాజు గోవును దానమిస్తున్నాడనేసరికి అందరూ వెళ్ళి ఇంటికి ఒక గోవు చప్పున రాజుగారి దగ్గర నుంచి తీసుకువచ్చుకుంటారు. ఆ గోవులను అందరూ కూడా ఎంతో జాగ్రత్తగా పెంచుకుంటారు. ఆ గోవుల నుంచి వచ్చే పాల వల్ల ఆ దేశంలో ఎవరూ కరువు లేకుండా సంతోషంగా జీవిస్తారు. 3 సంవత్సరాలు గడిచినా ఆ దేశంలో కరువు రాలేదని, ఈశ్వరుడు కరువు వస్తుందని చెప్పాడు కానీ ఆ విధంగా జరగలేదని, తన భర్తకు కలలో ఈశ్వరుడు కనిపించి ఏది చెప్పినా ఆ పని చేస్తుంటాడని, దాని వలన ఏ పని కూడా సవ్యంగా జరగటం లేదని మహారాణి చంద్రకళాదేవి అనుకుంటూ ఉంటుంది. ఒక రోజున ఈశ్వరుడు నందివర్ధనుడి కలలో కనపడి, నువ్వు నీ దేశంలో ప్రజలందరికీ గోవులను దానమిచ్చావు కదా, ఆ సంపద ఎంతగానో అభివృద్ధి చెందిందని, వాళ్ళు ఇప్పుడు కరువనేది లేకుండా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇది అంతా కూడా నా వల్లే జరుగుతుందని నీవు నమ్ముతున్నావు కదా అని అడిగినప్పుడు నందివర్ధనుడు, ఈశ్వర, నీకు అటువంటి అనుమానం ఎందుకు కలిగిందని అడిగినప్పుడు ఆ నమ్మకం నీ ప్రజలలో లేదని చెప్తాడు. అందుకు మహారాజు కాదని, తన ప్రజలు కూడా అతనిలాగా నమ్ముతున్నారని చెప్పినప్పుడు, అలా అయితే నందివర్ధన, నేను నీ ప్రజలకు ఒక చిన్న పరీక్షను పెడతాను. నువ్వు నీ ప్రజలకు గోవులను దానమిచ్చావు కదా, ఆ గోవుల పాలను ఒక్క పూట వచ్చే పాలను నాకు అభిషేకానికి తెచ్చి ఇవ్వమని నీ ప్రజలకు చెప్పమని చెప్తాడు. అందుకు నందివర్ధనుడు తన ప్రజలు ఏమి అడిగినా తెచ్చి ఇస్తారని, వాళ్ళ దగ్గర నుంచి ఆ పాలను తీసుకొని ఈశ్వరుడికి అభిషేకం చేస్తానని చెప్తాడు. అయితే మహారాజా, అభిషేకానికి నువ్వు పాలను అడిగి తీసుకునేటప్పుడు నువ్వు ఏ గుండిగలలో అయితే పాలను తీసుకుంటావో ఆ గుండిగలకు తెల్లటి వస్త్రాన్ని గట్టిగా బిగించి కట్టాలని, ఆ వస్త్రం పైనుంచి పాలను పోయమని నీ ప్రజలకు చెప్పమని చెప్తాడు. మహారాజు నందివర్ధనుడు ఈశ్వరుడు తన కలలో ఏ విధంగా చెప్పాడో ఆ విధంగానే ఊరంతా చాటింపు వేయించి తమ ఇళ్ల నుంచి ఒక్కొక్కళ్ళు ఈశ్వరుడి అభిషేకం కోసం ఆ పూట వచ్చే పాలను తెచ్చి ఇవ్వాలని, అవి అభిషేకం కోసం ఏర్పాటు చేసిన పెద్ద పెద్ద గుండిగలలో పొయ్యవలసి ఉంటుందని చాటింపు వేయిస్తాడు. మహారాజు ఏ విధంగా చాటింపు వేయించాడో ప్రజలందరూ కూడా ఆ విధంగానే తమ ఇళ్ల నుంచి దేశంలోని ప్రజలంతా తలా ఒక బిందెడు పాలను తీసుకుని వస్తారు. మొదటగా మహారాణితో మొదలుపెట్టి అందరూ కూడా ఆ గుండిగల్లో పాలను పోస్తారు. మహారాజు అందరూ పాలే తీసుకువచ్చారనుకుని అభిషేకం కోసం తీసుకువచ్చిన ఆ పెద్ద పెద్ద పాల గుండిగలకు కట్టిన గుడ్డలను విప్పగా అందులో ఎక్కడా కూడా ఒక్క చుక్క పాలు కూడా ఉండవు. ప్రతి వాళ్ళు తమ ఇంటి నుంచి తలా ఒక బిందెడు నీళ్లను తీసుకువచ్చి పోస్తారు. వాళ్ళు వాళ్ళ మనసులో మహారాజు దేశంలోని ప్రతి ఇంటి నుంచి పాలు రావాలని కదా చాటింపు వేయించింది. ఎంతోమంది పోసే పాలల్లో నేను పోసే ఒక బిందెడు నీళ్లు ఆ పాల మధ్యలో ఏమైనా వేరుగా తెలుస్తుందా? పాలల్లో కలిసిపోతే నీళ్లు కూడా పాలే అయిపోతాయి. ఈ మహారాజు పిచ్చివాడు, కానీ కలలో ఈశ్వరుడు చెప్పాడని ఆవుల్ని పంచటం, వెండి బంగారాలు పంచటం, ఏ పని పడితే ఆ పని చేస్తున్నాడు. ఇప్పుడు అభిషేకానికి పాలంటూ ఈ పాలన్నిటినీ ఆ రాతి మీద వ్యర్థంగా పోస్తాడని, అందువలన నేను పోసే ఈ నీరు మాత్రం మహారాజుకు తెలుస్తుందా? అందరూ పోసేది పాలే కదా అనుకుంటూ ప్రతి వాళ్ళు కూడా అక్కడ ఉండే గుండిగలలో నీటినే పోస్తారు. స్వామివారి అభిషేకం కోసం వచ్చిన పాల గుండిగలలో నీరు ఉండటం చూసిన మహారాజు జరిగిన విషయాన్ని అర్థం చేసుకొని, అందువలనే ఈశ్వరుడు ఆ విధంగా గుడ్డను కట్టమన్నాడని తెలుసుకొని, తన ప్రజలు పసిబిడ్డలు లాంటి వాళ్ళని, వాళ్లకు తెలియకే ఆ విధంగా తప్పు చేస్తున్నారని ఈశ్వరుడి పట్ల వాళ్లకు కలిగిన ఆలోచన మారాలని మనస్ఫూర్తిగా ఈశ్వరుడికి దండం పెట్టుకుని అక్కడ ఉండే భస్మాన్ని కాస్త తీసి ఆ నీళ్లల్లో వేస్తాడు. ఆ నీళ్లు పాలులాగా మారగానే ఆ పాలతో ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు. వచ్చిన వాళ్ళంతా కూడా నేను పోసిన నీళ్లు ఆ పాలల్లో కలిసిపోయాయని అనుకుంటున్నారు. కానీ అతని శక్తి వలన, ఈశ్వరుడి మీద అతనికి ఉన్న భక్తి వలన ఆ నీళ్లు పాలుగా మారాయని ఎవ్వరూ కూడా గ్రహించలేకపోతారు. అభిషేకం జరిగిన తరువాత అందరికీ తీర్థప్రసాదాలను ఇస్తూ, ఎవరైతే ఇందులో నీళ్లను పోశారో వాళ్లకు ఈ ప్రసాదం నీరుగా వస్తుందని, మిగిలిన వాళ్లకు పాలగానే ఉంటుందని అందరినీ చేతులు చాపమని చెప్తాడు. మహారాణి దగ్గర నుంచి అందరి చేతుల్లోకి ఆ పాలు వెళ్ళిన దగ్గర నుంచి నీరుగా మారిపోతుంది. అది చూసిన వాళ్ళంతా మహారాణితో సహా అందరూ నీళ్లే పోశారని, ఎవ్వరూ కూడా అందులో పాలు పొయ్యలేదని, కానీ ఆ నీరు పాలుగా ఎలా మారింది అని ఎవ్వరూ కూడా ఆ విషయాన్ని ఆలోచించకుండా మహారాణినే నీరు పోసినప్పుడు మనం నీరు పోయటంలో తప్పేముందని అనుకుంటూ మహారాజుకి ఈశ్వరుడి పైన కలిగిన భక్తిని మాత్రం ఎవ్వరూ కూడా గుర్తించలేకపోతారు. కొన్నాళ్లకు మహారాజు నందివర్ధనుడికి ఈశ్వరుడు మళ్ళీ కలలో కనపడి, మహారాజా, నువ్వు కోరుకున్నట్లుగానే నేను నీకు ఆ తూర్పు దిక్కున ఉన్న కొండలపైన దర్శనమిస్తాను రమ్మనమని పిలుస్తాడు. ఆ మాటలు విన్న నందివర్ధనుడు అతని ఒక్కడికే ఈశ్వర దర్శనం కలగటం వలన అతను మోక్షాన్ని పొందగలడు, కానీ తన ప్రజలలోనూ తన భార్యలోనూ ఎటువంటి మార్పు రాదని, వాళ్ళల్లో కూడా మార్పు రావాలంటే ఈశ్వరుడు వాళ్లకు కనిపించాలని అని ఈశ్వరుణ్ణి వాళ్ళందరికీ కూడా దర్శనమివ్వమని అడుగుతాడు. అందుకు ఈశ్వరుడు నందివర్ధనుడితో, నువ్వు కోరుకున్నట్లుగా నేను వాళ్ళందరికీ దర్శనమివ్వాలి అంటే వాళ్ళు నన్ను చూడగలగాలి కదా అని అడుగుతాడు. అందుకు అతను వాళ్లకు ఆ నమ్మకం కలిగించి వాళ్లను తీసుకువచ్చి నీ దర్శనం కలిగించేలాగా నాకు ఒక అవకాశాన్ని ఇవ్వమని చెప్తాడు. అలా అయితే నీ రాజ్యంలో ఒక వారం తర్వాత ఒక బ్రాహ్మణుడు వచ్చి అతను ఏది కోరతాడో దాన్ని నువ్వు దానం ఇవ్వటం వలన నీకు నీ ప్రజలకు అందరికీ కూడా నా దర్శనం కలుగుతుందని, నువ్వు ఆ బ్రాహ్మణుడు అడిగినది అతనికి ఇచ్చేసి నీ ప్రజలతో సహా ఆ తూర్పు దిక్కున ఉన్న కొండల వైపుకు రమ్మనమని చెప్తాడు. మహారాజు ఈశ్వరుడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా ఆ బ్రాహ్మణుడు ఎప్పుడు వస్తాడో, అతను ఏమడుగుతాడో, అతను అడిగింది దానం ఇచ్చేసి ఈశ్వర దర్శనం కోసం ఎంత త్వరగా వెళ్ళాలో అని ఆశతో ఎదురు చూస్తుంటాడు. అతనే కాకుండా తన ప్రజలందరికీ కూడా ఈశ్వర దర్శనం కలిగించాలని కోరుకుంటూ ఉంటాడు. అతను కోరుకున్నట్లుగా ఒక వారం తర్వాత ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి మహారాజుతో, మహారాజా, మీరు ఈశ్వరుడు చెప్పినట్లుగా తూర్పు దిశకేసి వెళ్ళడం కోసం సిద్ధంగా ఉంటే నేను అడిగినది దానమిచ్చి మీరు మీ ప్రజలు అందరూ కూడా బయలుదేరవచ్చని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సభలోని వారంతా, ఈ బ్రాహ్మణుడు ఏమడుగుతాడు, మహారాజు ఏమి దానం ఇవ్వబోతున్నాడు, ఈశ్వరుడు కలలో కనబడి చెప్పడమేమిటి, ఈశ్వర దర్శనం కోసం కొండకు వెళ్ళడమేమిటి, ప్రతినిత్యము గుడికి వెళ్ళి పూజ చేస్తున్నది చాలదా, ఈ మహారాజుకు పిచ్చి పైత్యము ఎక్కువైనదని ఈశ్వరుడు కలలో కనబడి చెప్పాడని ఏవో ఒక పిచ్చి పనులు చేస్తూనే ఉంటాడని మహారాణితో సహా అందరూ తిట్టుకుంటూ ఉంటారు. మహారాజు ఆ బ్రాహ్మణుడికి ఏమి కావాలని అడిగినప్పుడు, నీకు ఎలాగూ ఈశ్వర దర్శనమే కదా కావాల్సింది, ఈ సింహాసనాన్ని నాకు ఇచ్చి నీతో పాటు ఈశ్వర దర్శనం కోసం వచ్చే వారందరినీ నీ వెంట తీసుకుని వెళ్ళమని చెప్తాడు. అయితే ఆ మాటలు వింటున్న మహారాణి మనకు రాజ్యం లేకుండా దానమిచ్చేయడం ఏమిటని చెప్పినా మహారాణి మాటలు పట్టించుకోకుండా మహారాజు ఆ రాజ్యాన్ని అతనికి దానంగా ఇచ్చి మనకు ఈశ్వర దర్శనం లభించబోతున్నదని తనతో పాటు వాళ్ళందరినీ రమ్మనమని రాణిని, మంత్రులను, సైన్యాదులను, రాజ్యంలోని ప్రజలను తన వెంట తీసుకుని ఈశ్వర దర్శనం కోసం వెళుతుంటాడు.
వాళ్ళు అడవి మీదుగా వెళుతున్న సమయంలో అక్కడ ఎంతో వెండి రాసులు కనపడుతుంటాయి. మహారాణి ఈ అడవులలో వెండి ఏమిటి అని అనుకుంటున్న సమయంలో మహారాజు అది అంతా మాయని, వాటిని వేటిని ముట్టుకోవద్దని, మనం ఇలా ప్రయాణం చేస్తుంది ఈశ్వర దర్శనం కోసమేనని, ఆ తండ్రి మన కోసం ఎదురు చూస్తుంటాడని, నేను కలలో కోరుకున్నది కూడా అదేనని తనతో రమ్మనమని వాళ్లను తీసుకువెడుతుంటాడు. మహారాజు వెనకాల వస్తున్న సైన్యము, మంత్రులు, రాణి ఎవ్వరూ కూడా ఆ వెండిని ముట్టుకోరు. సైన్యం వెనక వస్తున్న ప్రజలు మాత్రం మనకు మహారాజు వెమ్మట వచ్చినందుకు ఈ వెండి దొరికిందని, మనం ఇంకా ఈ అడవిని దాటటం మన వల్ల కాదని, ఆ కొండపైన ఇంకా ఏమి ఉంటాయో ఏమి ఉండవో మనం వెళ్ళలేమని వెనక్కు తిరిగి వెళ్ళిపోతారు. ప్రజలు అలా వెనుదిరిగి వెళ్ళిపోయినందుకు మహారాజుకు బాధ కలిగిన మంత్రులు, మహారాణి, సైన్యము వాళ్ళైనా తనతో ఉన్నారు అనే సంతోషంతో వాళ్ళు అడవిని దాటి కొండల వరకు చేరుకుంటారు. కొండ ఎక్కుతున్న సమయంలో అక్కడ వాళ్లకు బంగారం కనపడుతుంది. మహారాజు ఆ బంగారం కూడా తీసుకోవద్దని, మనం కొండపైకి వెళితే దైవ దర్శనం కలుగుతుందని చెప్తారు. వెమ్మట వచ్చిన సైన్యం గుర్రాలను దిగి అక్కడ ఉండే బంగారాన్ని ఏరుకుంటూ మేము ఇవి తీసుకున్నాక వస్తామని వాళ్లను వెళ్ళిపోమని చెప్తారు. అయితే మహారాజు వీటి వేటిని పట్టించుకోకుండా మంత్రిని, రాణిని తీసుకొని దైవ దర్శనం కోసం కొండపైకి వెళతారు. ఆ కొండపైన ఎంతో విలువైన దేవలోకపు వజ్రాలు కనపడతాయి. అవి చూడడంతోనే మహారాణికి ఎంతో సంతోషం కలుగుతుంది. మహారాణి వాటి కోసం వెళుతున్నప్పుడు మహారాజు చంద్రకళాదేవితో ఆ వజ్రాలు మనకు వద్దని, మనం వచ్చింది దైవ దర్శనం కోసం అని చెప్పినప్పుడు, దైవ దర్శనమని వెండిని వదిలేశావు, బంగారాన్ని కూడా వదిలేశావు, కానీ దేవజాతి వజ్రాలను కూడా వదిలేయమంటున్నావు. నీకు కావాల్సిన దాన్ని నీవు పొందమని, మాకు కావాల్సినవి ఆ ఈశ్వరుడు మాకు ఇచ్చాడని, నువ్వు ఈ విషయాలను ఏవి పట్టించుకోకుండా ఆ దైవ దర్శనానికి అతడినే వెళ్ళిపోమని వాళ్ళంతా కూడా ఆ వజ్రాల దగ్గరే ఉండిపోతారు. మహారాజు ఈశ్వర దర్శనం కోసం ఇంకొంచెం ముందుకు వెళ్ళేటప్పటికీ అక్కడ నందివర్ధనుడికి ఈశ్వరుడు కనిపిస్తాడు. ఆయన చూసిన ఆనందంతో తన్మయత్వంలో ఉండిపోయిన నందివర్ధనుణ్ణి, నాయన, నువ్వు కోరుకున్నట్లే నువ్వు నన్ను చూడగలుగుతున్నావు కదా, సంతోషమేనా అని నందివర్ధనుణ్ణి అడిగినప్పుడు నందివర్ధనుడు, మహేశ్వర, నేను నిన్ను చూడగలిగాను, అది నాకు సంతోషమే, కానీ నా ప్రజలు ఎందుకు చూడలేకపోయారని అడుగుతాడు. అందుకు ఈశ్వరుడు, నీ ప్రజలందరూ నన్ను చూడాలి అని నీవు కోరుకున్నా అది వాళ్లకు సాధ్యం కాలేదు. ఎందుకంటే వాళ్ళు ఏది కోరుకుంటున్నారో వాటినే చూడగలిగారు.
నా పైన నమ్మకంతో నీకు నా దర్శనం కలుగుతుందని నమ్మి నేను ఏది చెప్పానో వాటన్నిటినీ చేస్తూ ఇక్కడ వరకు వచ్చావని, నీకు ఏవి కావాలో కోరుకోమని చెప్తాడు. నందివర్ధనుడు ఆ మాటలు వింటూనే, మహేశ్వర, నా ప్రజలు ఎంతో అమాయకులు, వాళ్లకు నీ గొప్పతనం ఏమిటో తెలియదు. నీ గొప్పతనం ఏమిటో వాళ్లకు తెలిస్తే వాళ్ళు తప్పక నమ్ముతారని, శివాజ్ఞ లేకుండా ఏది జరగదని, నీవు నాతో పాటు నా రాజ్యంలో ఉంటే చాలని అడుగుతాడు. ఆ మాటలకు మహేశ్వరుడు నవ్వుతూ, నాయనా, నువ్వు ఆ విధంగా ఎందుకు కోరుకున్నావో నాకు తెలుసు. నేను నీతో పాటు ఉంటే నువ్వు ఉన్న ప్రతి చోట అందరికీ అన్నీ ఉంటాయని, నీ దేశ ప్రజలు సుఖ సంతోషాలతో ప్రశాంతంగా ఉంటారని నువ్వు ఈ విధంగా కోరుకున్నావని, నువ్వు నిస్వార్థంగా కోరిన ఈ కోరిక నీ జీవితానికే కాదు నీ బిడ్డల జీవితమంతా కూడా సంతోషంగా ఉంటారని, మహేశ్వరుడు ఎప్పుడు నందివర్ధనుడి రాజ్యంలోనే ఉంటానని, నందివర్ధనుడు కోరినట్లుగా ప్రజలందరూ అతన్ని దర్శించుకోగలుగుతారని, నందివర్ధనుడి రాజ్యం కూడా దానమడిగింది బ్రాహ్మణ రూపంలో వచ్చిన నందీశ్వరుడేనని, నువ్వు అక్కడికి వెళ్ళిన వెంటనే నీ ప్రజలందరి ముందు నందీశ్వరుడు తన నిజ రూపాన్ని చూపిస్తాడని సంతోషంగా వెళ్ళమని మహేశ్వరుడు చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజు సంతోషంగా తన రాజ్యానికి వెళతాడు. అక్కడకు వెళ్ళగానే ఆ సింహాసనం మీద ఉన్న బ్రాహ్మణుడు నందీశ్వరుడి రూపంలోకి మారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది అంతా చూసిన ప్రజలు మహారాజు నందివర్ధనుడు ఇన్ని రోజులు వాళ్లతో చెప్తున్న ప్రతి మాట నిజమేనని, ఈశ్వరుడు అతనికి నిజంగానే కనిపిస్తున్నాడని, అతని భక్తి వలనే ఆ దేశంలో 3 సంవత్సరాల కరువు రావలసింది కూడా ఆగిపోయిందని, వాళ్ళు ఎన్నోసార్లు తప్పు చేసినప్పటికీ ఆ తప్పుకు వాళ్ళు ఎటువంటి శిక్ష అనుభవించకపోవడానికి కారణం మహారాజు ఎంతో భక్తిగా ఈశ్వరుణ్ణి నమ్మడమేనని, ప్రజలందరి కోసం ఈశ్వరుణ్ణి తనతో ఉండమని కోరుకున్నాడని, అతని వలనే అతని కుటుంబము దేశము కూడా ఎంతో సంతోషంగా ఉండగలుగుతున్నారని మహారాణి చంద్రకళకు ఆ దేశంలోని ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. తల్లి, ధనాన్ని కూడా కాదని నా పాదాలను తాకి నీవు కోరుకున్న నిస్వార్థమైన నీ కోరిక తప్పక నెరవేరుతుంది. నీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని, వాళ్ళ సంతోషం కోసం నువ్వు నా పాదాలను తాకి ఏదైతే కోరావో, నీ బిడ్డల ఉద్యోగమైన నీకు ఒక బిడ్డ కావాలని నువ్వు కోరుకున్న వ్యక్తితో నీ జీవితము అతని జీవితము సంతోషంగా ఉండాలని తల్లి, నా పాదాలను తాకి నీవు కోరుకున్న ప్రతి నిస్వార్థమైన కోరిక తప్పక నెరవేరుతుంది అని ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైన సంతోషకరమైన సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనతో చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. బాబాగారి వాక్కు ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.